Friends, welcome to our channel. Latest information కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక రాజు అయితే అమ్మను తిరిగి ఇంటికి ఎలా తీసుకుని రావాలో నాకు బాగా తెలుసు డాడ్, దీని గురించి ఎక్కువగా మీరు ఆలోచించొద్దు అని చెప్పేసి ఉదయాన్నే లేచి ఏకంగా డైవర్స్ పేపర్సే పట్టుకొని తిన్నగా కనకం ఇంటికైతే వెళ్తాడు రాజ్. ఇది చూస్తున్న అపర్ణ దెబ్బకి నా కొడుకు లైన్లోకి వచ్చాడు, నన్ను ఉన్ను కళావతిని తీసుకుని వెళ్ళటానికి ఉదయాన్నే ఎలా వస్తున్నాడో చూడు కావ్య అని చెప్పేసి చూపించంగానే అందరూ కూడా ఆనందంగా చూస్తూ ఉంటారు. కానీ రాజ్ తీరా ఇంటికి వచ్చి కావ్య చేతిలో డైవర్స్ నోటీస్ పెట్టంగానే ఇంటిల్లాది పాది షాక్ అయిపోతారు. నేను నీకు విడాకులు ఇస్తున్నాను, ఏ నీకు మాత్రమే తెలివితేటలు ఉన్నాయా? ఈ క్యాన్సర్ కనకం మా అమ్మ జీవితంతో ఆడుకోవాలని చూసింది, తన కూతురు కాపురం కోసం మా అమ్మ లైఫ్తో ఆడుకోవాలని చూస్తే నాకేమైనా తెలివి లేదా? అందుకోసమే మా మామ్ మా డాడీకి ఎందుకు విడాకులు ఇస్తుందో నేను కూడా నీకు అందుకే ఇస్తున్నాను అని చెప్పేసి రాజైతే అందరికీ కూడా షాక్ అయితే ఇస్తాడు. ఒక్కసారిగా అలా షాకింగ్ న్యూస్ వినేసరికి అప్పటికే అక్కడికి వస్తారు అమ్మమ్మ గారు, తాతయ్య గారు. తాతయ్య గారు అయితే అమాంతం రాజ్ చంప పగల కొడతారు కదా. ఏం మాట్లాడుతున్నావురా, నీ చదువు, నీ సంస్కారం, దుగ్గిరాల వారి వంశ ప్రతిష్ట నిలబెడుతున్నావు, ఎంత బాగా నిలబెడుతున్నావు, ఇదేనా నీ సంస్కారం అని చెప్పేసి తాతయ్య గారు అయితే రాజును తిట్టి అక్కడి నుంచి పంపించేస్తారు. ఇక వెంటనే అప్పుడు తాతయ్య గారు, అమ్మా నీ కాపురం నీ చేతుల్లోనే ఉంది, వాడు ఎటువంటి వాడు నీకు బాగా తెలుసు, వాడికి మబ్బులు కమ్ముకున్నాయి, ఆ మబ్బుల్ని మనం తొలగించాలి, వాడికి నువ్వంటే లోపల ప్రేమ ఉంది కానీ వ్యక్తపరచడమే వాడికి తెలియటం లేదు అని చెప్పేసి అమ్మమ్మ గారు తాతయ్య గారు కావ్యను మళ్ళీ ఆ ఇంటికి రమ్మని చెప్పేసి ఎంతగానో రిక్వెస్ట్ చేస్తూ ఉంటారా. చివరాఖరకు పెద్ద మనిషి తాతయ్య గారు అయితే నువ్వు ఆ ఇంటికి రావటం కోసం నీ కాళ్ళు పట్టుకోమంటావా అమ్మా అని అనటంతో, అమ్మో తాతయ్య గారు మీరెక్కడా నేనెక్కడా, అసలు మీరు నన్ను ఇలా మాట్లాడడం ఏంటి తాతయ్య గారు, ఇంకొక మాట మీరు మాట్లాడద్దు, నేను ఇప్పుడే ఆ ఇంటికి వచ్చేస్తున్నాను, ఇంకా ఇంకా నా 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 నేను మీ అందరినీ కూడా బాధ పెట్టాలని అస్సలు అనుకోవటం లేదు అని చెప్పేసేసి కావ్య, అపర్ణ అందరూ కూడా కలిసి తిరిగి దుగ్గిరాల వారి ఇంట్లో అడుగైతే పెడతారు. ఇక వెంటనే అమ్మమ్మ గారు హారతి ఇచ్చి దిష్టి తీసి తన కోడలికి, కోడలు కోడలికి ఇద్దరికి కూడా లోపలికి ఆహ్వానిస్తారు. ఇక వెంటనే తాతయ్య గారు ఆ డైవర్స్ నోటీస్ని చించి ముక్కలు చేసేసి ఇటువంటి మాటలు ఇంకెప్పుడు మన ఇంట్లో వినటానికి కూడా ఛాన్స్ రాకూడదు అని చెప్పేసేసి వాటినైతే ముక్కలు ముక్కలు చేసేస్తారు. అయితే ఇదంతా చూస్తున్న రుద్రాని అయిపోయింది, మొత్తం అయిపోయింది, చివరాఖరికి ఇక్కడ పిచ్చి వాళ్ళు ఎవరయ్యా అయ్యారు అంటే పాపం ధాన్యలక్ష్మి నువ్వే అని అనగానే, ఇదేదో చాలా బాగుంది, నేను పిచ్చిదాన్ని అవడమేంటి అని అనగానే, కోడలు ఇంటి నుంచి బయటకు వెళ్ళింది, కొన్ని రోజులు కూడా అవలేదు. ఎమ్మటనే అపర్ణ వదిన తెలివితేటలతోటి కోడల్ని ఇంటికి తెచ్చుకుంది. కానీ నీ కొడుకు ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయి ఎన్ని రోజులైంది? నీ కొడుకుని ఇంటికి తీసుకుని వచ్చే ప్రయత్నం ఈ ఇంట్లో వాళ్ళు ఎవరైనా చేస్తున్నారా? చేయటం లేదు అన్న విషయం నీకు తెలుసు, నాకు తెలుసు. కానీ వాళ్ళు ఎందుకు ఇలా చేయటం లేదు అన్నది ఒక్కసారి నువ్వు ఆలోచించావా అని అనగానే, ఎందుకోసం అంటావు అని చెప్పేసి ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. అయ్యో నిజంగానే నీ మంచితనం చూసి నిన్ను ఇంట్లో ఉన్న వాళ్ళందరూ పిచ్చిదాన్ని చేస్తున్నారు ధాన్యలక్ష్మి. ఇప్పుడు కళ్యాణ్ బయట ఉంటున్నాడు. కళ్యాణ్కి అప్పుకి పెళ్ళైతే అయిపోయింది. ఆ తర్వాత కళ్యాణ్కి రేపో మాపో బిడ్డ పుట్టాడే అనుకో, ఆ బిడ్డకు ఈ ఇంటి వారసుడు అవుతాడు. అదే కళ్యాణ్ బయట ఉంటే బిడ్డతో కూడా సంబంధం ఉండదు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా కావ్యారాజులను ఒకటి చేసి వాళ్లకు పుట్టే బిడ్డలకు మాత్రమే ఇంటిల్లాదిపాది ఆస్తి మొత్తం కూడా ఎంతో ఇష్టం కదా. ఎంత ఇష్టం లేకపోతే పుట్టింటికి వెళ్ళిపోయిన కావ్యను వీళ్ళు తీసుకుని వచ్చారు. అంత ఇష్టంగానే యావదాస్తిని కూడా రాజ్ పేరు మీద, కళావతి పేరు మీద అమ్మా నాన్న రాసేయడం ఖాయం. ఇందుట్లో కొంచెం కూడా డౌటే లేదు. ఎందుకంటే ఇంత ఉదయాన్నే అమ్మా నాన్న ఈ వయసులో కనకం ఇంటికి వెళ్ళి రిక్వెస్ట్ చేసి మరీ కళావతిని తీసుకుని వచ్చారు అంటే కావ్య మీద ఎంత ప్రేమ ఉన్నట్టు, తన రాజ్ మనవడి మీద ఎంత ప్రేమ ఉన్నట్టు. చివరాఖరుకు వీళ్ళందరి ముందు కూడా పైసా ఆస్తి లేకోకుండా, చిల్లి గవ్వ లేకోకుండా నీ కొడుకు చూస్తే కళ్యాణ్ రోడ్డు మీద నానా ఇబ్బందులు పడి, నువ్వేమో ఇక్కడ ఇంత ఇబ్బంది పడుతున్నావు. నాకు చాలా బాధగా ఉంది. నువ్వేం చేసినా ఇవాళే చేసేసే. ఎందుకంటే రేపన్న రోజు ఈ ఇద్దరు అత్తాకోడళ్ళు ఒక ఇంట్లోనే ఉన్నారు కాబట్టి సామ్రాజ్యాన్ని మొత్తాన్ని కూడా వాళ్ళ ఆధీనంలోకి తీసేసుకుంటారు. వాళ్ళు వచ్చి 24 గంటలు కాకముందే ఎవరి లెక్కలు వాళ్ళు తేల్చుకుంటే మంచిదని నాకు అనిపిస్తుంది. ఇక నీ ఇష్టం ధాన్యలక్ష్మి అని చెప్పేసి రుద్రాని ధాన్యలక్ష్మికి అయితే బ్రెయిన్ వాష్ అయితే పూర్తిగా చేసేస్తుంది. ఇక ధాన్యలక్ష్మి అనుకున్నట్టుగానే చలవుగా, ఆ ఉమ్మడి కుటుంబం అందరూ కలిసిపోయారు, ఇక అందరికీ ఆనందాలే అనుకుంటా అని అనగానే, ఎన్నాళ్ళకి ఒక మంచి మాట మాట్లాడావు ధాన్యలక్ష్మి నువ్వు అని చెప్పేసేసి అమ్మమ్మ గారు అయితే అంటూ ఉంటారు. అంతేలేండి అత్తయ్య గారు, మీకెంతసేపు పెద్ద కొడుకు పెద్ద కోడలు వాళ్ళకు పుట్టిన కొడుకు కోడలు గురించి తప్ప నా గురించి కానీ నా కొడుకు గురించి కానీ మీరు ఏమాత్రం పట్టించుకుంటున్నారా? వాళ్ళ ఆనందంలో మీ సంతోషాన్ని వెతుక్కుంటున్నారు కానీ నా ఆనందంలో మీ సంతోషం ఎందుకు వెతుక్కోవటం లేదు? ఎందుకని రాజు కాపురం పాడైపోతుంటుంటే మీరందరూ సమిష్టిగా కృషి చేసి ఒకటి చేస్తున్నారు. మరి నా కొడుకు కళ్యాణ్ రోడ్డు మీద పడిపోతున్నాడు, వాడి గురించి ఎందుకు మీరందరూ పట్టించుకోవటం లేదు? ఇప్పుడే నాకు అర్థమైంది మీ వెనకాతలు ఎంత కుట్ర జరుగుతుందా అని చెప్పేసేసి. కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను వినండి.
మీరందరూ కూడా కలిసి ఆస్తిని రెండు భాగాలుగా విడదీయాల్సిందే. నా కొడుకుకు రావాల్సిన వాటాని నా పేరు మీద ఇప్పుడు రాయించి తీరాల్సిందే అని చెప్పేసి అనగానే అపర్ణ అంటూ ఉంటుంది, ధాన్యలక్ష్మి అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? మాట్లాడితే ఆస్తిని విడగొట్టండి, ఆస్తి రాయండి, ఆస్తి రాయండి అని అంటున్నావు. ఆస్తితో ఆనందం సంతోషం వస్తుంది అని చెప్పేసి నువ్వు నమ్ముతున్నావా అని అనగానే, చాలే అక్క, ఇటువంటి మాయ మాటలతోనే ఇంతకాలం నేను చిన్న కోడలుగానే ఈ ఇంట్లో ఉండిపోయాను. పెద్ద కోడలుగా ఎటువంటి అస్త్రాన్ని తిప్పలేకపోయాను. నాకు మీ అందరిలాగా తెలివైన మాటలు మాట్లాడడం రావు. అందుకోసమే నేను నా కొడుకు అన్యాయం కాకుండా ఉండాలి అంటే, రేపటి రోజు మీ కళ్ళ ముందు మేము కూడా మీతో పాటు సమానంగా బతకాలి అంటే మాకు ఆస్తి అనేది కావాల్సిందే. ఇక కళ్యాణ్ పేరు మీద ఆస్తిని రాసి తీరాల్సిందే. నా కొడుకుకి ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం జరగకూడదు. నేను బతికి ఉండంగానే నా కొడుకుకి న్యాయం చేయాలి అని అనగానే రుద్రాణి అంటూ ఉంటుంది, ఎందుకు ధాన్యలక్ష్మి నువ్వు అంత ఇదిగా ఎంత టెన్షన్ పడుతున్నావు? ఇంత స్ట్రాంగ్ డెసిషన్ ఎందుకు తీసుకున్నావు? ఇప్పుడు వాళ్ళు ఆస్తి రాయరు, ఏం చేస్తావు నువ్వు అని చెప్పేసి రుద్రాని ధాన్యలక్ష్మిని రెచ్చగొడుతూ ఉంటుంది. ఇక అప్పుడు ధాన్యలక్ష్మి, ఏం చేస్తానా, మీరు గనక నాకు ఆస్తి రాసి ఇవ్వకపోతే ఇప్పుడే ఈ ఇంట్లోనే నట్టింట్లో నా ప్రాణాలను తీసేసుకుంటాను అని చెప్పేసేసి ధాన్యలక్ష్మి ఫ్యాన్కి ఒక తాడు కట్టుకుని ఉరివేసుకొని చచ్చిపోతాను అని చెప్పేసేసి అందరినీ కూడా బెదిరిస్తూ ఉంటుంది కదా. ఒక్కసారిగా ఇదంతా చూస్తున్న తాతయ్య గారికి హార్ట్ అటాక్ అయితే వచ్చేస్తుంది. అందరూ కూడా ధాన్యలక్ష్మిని ఆగు ఆగు అని అంటూ ఉండగా కింద పడిపోయిన కర్ర సౌండ్ అయితే వినిపిస్తుంది. వెనక్కి తిరిగి చూసేసరికి సీతారామయ్య గారు ఒక్కసారిగా బొక్క బోర్లా పడిపోయి ఉంటారు. ఇక వెంటనే బావా బావా అని చెప్పేసేసి అమ్మమ్మ గారు తాతయ్య గారి దగ్గరికి వెళ్తారు. ఇక అందరూ కూడా మావయ్య గారు తాతయ్య అని చెప్పేసేసి అందరూ కూడా సీతారామయ్య గారి దగ్గరికి అయితే వెళ్తారు. సీతారామయ్య గారు గుండె నొప్పితోటి విలవిలలాడిపోతూ ఉంటే ముఖం మీద నీళ్లు కొట్టిన కన్నీళ్ళు, ఇక ముఖం మీద నీళ్లు కొట్టినప్పటికీ కూడా కళ్ళు కూడా తెరిచి చూడరు. ఇక వెంటనే ఇక అప్పుడు అపర్ణాదేవి, ఇప్పుడు నీకు సంతోషమా? నీ మాటలతో మావయ్య గారికి హార్ట్ అటాక్ వచ్చేటట్టు చేసావు కదా అపర్ణ అని చెప్పి అపర్ణ ధాన్యలక్ష్మిని అంటూ ఉంటుంది. ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? మా నాన్నకు ఎటువంటివైతే రాకూడదు అనుకున్నామో అవన్నీ కూడా నీములని చూడాల్సి వస్తుంది. అరే రాజ్, ఇంకా చూస్తున్నావేంటి, పదరా హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పేసేసి అందరూ కూడా తాతయ్య గారిని తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత తాతయ్య గారికి స్టంట్స్ వేయాలని చెప్పేసి పూర్తిగా ఆ ఆపరేషన్స్ అన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇక తాతయ్య గారు కళ్ళు తెరిచారు, మాట్లాడొచ్చు అని అనగానే ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా కూడా తాతయ్య గారి దగ్గరికి వెళ్ళంగానే నర్స్ అంటూ ఉంటుంది, ఆయన హెల్త్ అంతా చాలా బాగుంది, మీ అందరూ ప్రేమ మూలాన ఆయనకు ఏమీ కాకుండా ఉన్నారు. ఇక పేషెంట్ని ఈవినింగే డిశ్చార్జ్ చేస్తాం అని చెప్పేసి అక్కడ డాక్టర్స్ నర్సులు చెప్పడంతో అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. సరే అయితే కాసేపు పేషెంట్కి విశ్రాంతిని ఇవ్వండి, మీరందరూ వెళ్ళి బయట వెయిట్ చేయండి అని అనగానే అందరూ కూడా కుటుంబం అంతా కూడా బయట వెయిట్ చేస్తారు. అయితే ఈ లోపల డాక్టర్ గారు బయటకు వచ్చి, చూడండి పేషెంట్ యొక్క కండిషన్స్ లెవెల్స్ ఎప్పుడు కూడా హైలోనే ఉండాలి కాబట్టి పేషెంట్ దగ్గర మేము అలా చెప్పాం. కానీ అతని కండిషన్ అనేది చాలా క్రిటికల్గా ఉంది. ఏదో మా శక్తి మేర ఆపరేషన్ చేసి ప్రాణాలతో మేము బతికించాం. ఈసారి గనక ఆయనకి హార్ట్ అటాక్ వస్తే ఇక మీరు ఆయన మీద ఆశలు అనేవి వదులుకోవాల్సిందే అని చెప్పంగానే అందరూ కూడా షాక్ అయితే అయిపోతూ ఉంటారు. డాక్టర్, మేము ఆయనకి హార్ట్ అటాక్ రాకుండా చూసుకుంటాం, ఏం చేయాలి చెప్పండి, ఎంత కాస్ట్లీ ట్యాబ్లెట్స్ వాడాలి చెప్పండి అని అనగానే, మీరు కాస్ట్లీ ట్యాబ్లెట్స్ ఫారెన్ నుంచి ఇంజెక్షన్స్ తెప్పించినా ఏం లాభం లేదు మిస్టర్ రాజ్. ఆయనకు ఉన్నంతకాలం ఆనందంగా ఉంచాలి. సంతోషంగా ఆనందంగా ఉంటే ఆయన ఆరోగ్యం ఆయుష్ పెరుగుతుందని లెక్క. ఆయన కళ్ళ ముందు గొడవలు, కుత్రాత్రులు, కుట్రలు చూస్తూ ఉంటే ఆయన ఆయుష్ తగ్గిపోతుందని అర్థం. కాబట్టి మేము ఎంతవరకు నార్మల్గా ట్యాబ్లెట్స్ ఇస్తాం తప్ప ఆయన ఆయుష్ పెంచి ఆరోగ్యాన్ని పెంచే యొక్క ట్రీట్మెంట్ మొత్తం కూడా ఇంతమంది చేతుల్లోనే ఉంది, మీ ఫ్యామిలీ చేతుల్లోనే అంతా ఉంది అని చెప్పేసి అనగానే, లేదు డాక్టర్ గారు, మా మావయ్య గారిని జాగ్రత్తగా ఆనందంగా ఉండేటట్టే చూసుకుంటాము అని చెప్పేసి అపర్ణ కూడా ప్రామిస్ చేస్తుంది. ఇక ఈవినింగ్ అవుతుంది. ఈవినింగ్ అవ్వంగానే తాతయ్య గారిని డిశ్చార్జ్ చేస్తారు కదా. ఇక తాతయ్య గారిని డిశ్చార్జ్ చేసిన తర్వాత, బావా ఇక్కడ సంతకం చేయి బావా అని అంటూ ఉంటుంది చిట్టి. సంతకం అయితే చేసేస్తారు. ఇక వెంటనే రాజ్, మీ తాతయ్య గారిని పైగదికి తీసుకుని వెళ్ళు, విశ్రాంతి తీసుకుంటారు అని అనగానే, అలాగే నానమ్మ అని చెప్పేసేసి, తాతయ్య నువ్వు పడుకో అని చెప్పేసి రాజు వాళ్ళ తాతయ్యని పడుకోబెట్టేసేసి కిందకైతే వచ్చేస్తాడు. ఇక వెంటనే ధాన్యలక్ష్మి ధాన్యలక్ష్మి అని అనగానే, చెప్పండి అత్తయ్య గారు ఏంటి అని అనగానే, ఇదిగో ఇప్పుడే మీ మావయ్య గారితో ఆస్తి పత్రాల మీద సంతకం చేసి ఇచ్చాను. నా భర్తకు నా మీద చాలా నమ్మకం, నేను ఏం చేసినా మంచి చేస్తానని. కాబట్టి ఎందుకు చిట్టి సంతకం పెట్టనిస్తున్నావన్న కూడా మాట కూడా నన్ను అడగలేదు. కానీ ఇప్పుడు చెప్తున్నాను ధాన్యలక్ష్మి, నీ ఆస్తి నీకు ఇచ్చేస్తున్నాం, నీ పేరు మీద రాసేస్తున్నాం అని చెప్పేసేసి ఇక వెంటనే ఆస్తి పత్రాలను అపర్ణవి కాకుండా కేవలం అపర్ణకి రాయనివ్వకోకుండా ధాన్యలక్ష్మికి మాత్రమే కొంత వాటా అయితే రాసేస్తారు. ఇక వెంటనే వాటిని చూసుకొని మురిసిపోతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. అయితే ఇక ఇదిలా ఉండంగా తాతయ్యకి ఇలా హాస్పిటల్లో ఉన్నారని చెప్పేసిన విషయం తెలిసిన తర్వాత మన కళ్యాణ్ అలానే ఇక అప్పు ఇద్దరు కూడా ఇంటికి పరుగు పరుగున వచ్చేస్తూ ఉంటారు. ఇలా పరుగు పరుగున వచ్చిన తర్వాత ఇక వెంటనే అమ్మమ్మ, నానమ్మ, నానమ్మ, అన్నయ్య ఇప్పుడు తాతయ్యకి ఎలా ఉంది అని చెప్పేసి అనగానే, అక్క ఇప్పుడు తాతయ్య గారికి ఎలా ఉంది అని అప్పు కూడా అడుగుతూ ఉంటుంది. ఏం పర్వాలేదు, బాగానే ఉన్నారు, డాక్టర్స్ డిశ్చార్జ్ చేశారు, తాతయ్య పైన గదిలో విశ్రాంతి తీసుకుంటున్నారు అని అనగానే, అవునా సరే నానమ్మ, ముందు తాతయ్య దగ్గరికి వెళ్ళొస్తాం అని చెప్పేసి కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా పై రూమ్కి అయితే వెళ్తారు. ఇక వెంటనే కళ్యాణ్, తాతయ్య ఇప్పుడు నీకెలా ఉంది అని అనగానే, నాకేంట్రా మనవడా, నేను బాగానే ఉన్నాను, ఇద్దరు ఇంతకీ మీరెలా ఉన్నారా అని చెప్పేసేసి చాలాసేపు మాట్లాడిన తర్వాత ధైర్యం చెప్తూ, సరే తాతయ్య హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు కదా, ఎక్కువసేపు మాట్లాడడం మంచిది కాదు, హ్యాపీగా రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి పదాపు వెళ్దాం అని చెప్పేసి ఇద్దరు కిందకైతే వచ్చేస్తారు. ఇక అప్పుడు ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది, కరెక్ట్ టైంకే వచ్చాడు నా కొడుకు కూడా అని అనగానే, అవును తాతయ్య గారికి ఒంట్లో బాగోలేదు కదా అందుకని చూసి వెళ్దామని వచ్చాం అని అనగానే అప్పుడు రుద్రాణి అంటూ ఉంటుంది, మీ అమ్మ చెప్పింది అది కాదురా కళ్యాణ్, ఇక నీ పేరు మీద కోట్ల ఆస్తి వచ్చింది దానికోసం అని చెప్పేసి అనగానే, వాట్, నా పేరు మీద కోట్లాస్తి రావడం ఏంటి అత్త, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని కళ్యాణ్ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు ధాన్యలక్ష్మి గురించి, ధాన్యలక్ష్మి తీసుకున్న నిర్ణయం గురించి చెప్పంగానే అప్పుడు కళ్యాణ్ అంటూ ఉంటాడు, చూడమ్మా నువ్వు నా గురించి ఆలోచించి ఆస్తి తీసుకున్నావు, నా సంతోషం గురించి ఆలోచించాను అంటుంటుంటే నాకు చాలా నవ్వొస్తుంది. ఎందుకంటే కొడుకు సంతోషం గురించి కావాలి అనుకున్న తల్లి కొడుకుకి ఆస్తి రావాలి అని కోరుకోదు. తన కళ్ళ ఎదురుగా కొడుకు నచ్చిన అమ్మాయితోటి కలిసి కాపురం చేసుకుంటూ ఒకే ఇంట్లో ఆనందంగా ఉండాలని చూసేది నిజమైన ప్రేమ అవుతుంది. అలాంటప్పుడు నువ్వు నేను పెళ్లి చేసుకున్న అప్పునే నువ్వు ఒప్పుకొనివ్వకోకుండా ఇద్దరిని బయట ఉంచావు. ఇక మేమిద్దరం ఉన్నంతలో హ్యాపీగా బతుకుతున్నాం. నీ కొడుకు నీ కళ్ళ ముందు ఉండటం, కలిసిమెలిసి భార్యాభర్తలు ఉండటమే నిజమైన సంతోషం. అది నువ్వు ఎప్పుడు తెలుసుకుంటావో నాకైతే తెలియటం లేదు. కానీ నాకు ఆస్తిలో చిల్లు గవ్వ కూడా అవసరం లేదు. ఒకవేళ నా పేరు మీద ఏదైనా ఆస్తి రాసినప్పటికీ కూడా దాన్ని నేను డైరెక్ట్గా ఏ అనాథాశ్రమానికో రాసిచ్చేస్తాను తప్ప నాకైతే చిల్లు గవ్వ ఆస్తి కూడా అవసరం లేదు. నానమ్మ, ఈ విషయంలో ఇదే నా నిర్ణయం. ఇటువంటి ఆస్తుల గురించి అయితే మళ్ళీ నాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వద్దు. పద అప్పు వెళ్ళొద్దాం అని చెప్పేసేసి ఇక వెంటనే తాతయ్య జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసేసి వాళ్ళైతే వెళ్ళిపోతారు. అప్పుడు ప్రకాశం, శభాష్ నా కొడుకు అనిపించాడు వాడు వెళ్తూ వెళ్తూ. ఇక ఆస్తి పైనుంచి దిగేసుకోవే నువ్వు, తల మీద నుంచి వంపుకో డబ్బు నోట్లని, ఆస్తిని ఏం చేస్తావు, నీ కళ్ళ ముందు కొడుకు లేడు, ఇక ఆ ఆస్తితో నాకు సంబంధమే లేదు, ఇక నువ్వు భార్యగా ఉంచాలా ఉంచకూడదా అన్నది కూడా నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతూ వస్తుంది. కాబట్టి ఆస్తి ఇస్తేనే నీకెవరూ అన్యాయం చేయటం లేదనుకుంటున్నావు కాబట్టి నీ ఏడుపు చూడలేక మా అమ్మ నీకు ఏదో ఆస్తి రాసించింది, ఏం చేస్తావో చేసుకో, నాకైతే సంబంధం లేదు. కానీ ఒకటి గుర్తుంది కదా, నువ్వు నా భార్యగా ఉండాలి అంటే మనం ఇద్దరం ఈ ఇంట్లోనే కలిసి ఉండాలి. లేదు నేను ఈ ఇంట్లో ఉండనన్నావు అనుకో, నువ్వు భార్యగా కాదు కదా దుగ్గిరాల వారి కోడలుగా ఉండకోకుండా ఈ వయసులో భర్త నుంచి విడిపోయిన ఆడదానిలా మిగిలిపోతావు తప్ప ఇక నువ్వు సాధించేది ఏమీ లేదు. నేను ఆస్తి గురించి రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టట్లేదు. నువ్వు ఈ ఇంట్లో ఉండాలి అంటే నా భార్యగా ఉండు, లేదు అంటే నీకు సంబంధం తెంపుకొని వెళ్ళిపో అన్నట్టుగా నీకు ఎంత ఆస్తి వచ్చినా ఉమ్మడి కుటుంబంలోనే అందరం కలిసి కలిసి ఉండాలి అని చెప్పేసి ప్రకాశం అయితే అపర్ణకు, ఇక ప్రకాశం అయితే మన ధాన్యలక్ష్మికి వార్నింగ్ అయితే ఇస్తాడు. ఏదైతే ఏమి ఆస్తి అయితే వచ్చేసింది కదా ధాన్యలక్ష్మి, హ్యాపీగా ఉండు అని చెప్పేసేసి గార్డెన్లోకి వచ్చిన తర్వాత రుద్రాని ధాన్యలక్ష్మికి ఇన్నాళ్ళకి అనుకున్నది సాధించావు ధాన్యలక్ష్మి, వాళ్ళేమన్నారు వీళ్ళేమన్నారు కొడుకు గురించి ఇవన్నీ నువ్వు పట్టించుకోవద్దు, ఎందుకంటే నువ్వు విజయం సాధించేసావు, నువ్వు హ్యాపీగా ఉండు. అంతేకాదు అపర్ణ అపర్ణ వదిన నిన్ను ఎంత చులకనగా చూస్తుంది తెలుసా? ఏదో నువ్వు రైతు కుటుంబం నుంచి వచ్చావు కాబట్టి నీకేమీ తెలీదు, ఇంట్లో కూర్చోవడము, నగలు దిగేసుకోవడము, చీరలు మార్చి మార్చి కట్టుకోకుండా చీరలు కట్టుకోవడం తప్ప నీకేం తెలీదు అనుకుంటుంది. తానైతే తన భర్తతో కలిసి ఆఫీస్ విషయాలు, ఇంటి విషయాలు అన్నిట్లోనూ కూడా తన చక్రాన్ని అయితే తిప్పేస్తుంది. అలాంటి వీటిల్లో నువ్వు ఇక మరుగున పడిపోయావు. వాళ్ళందరికీ నువ్వు చూపించాలంటే ఇప్పుడు నీ దగ్గర మంచి అవకాశాలే ఉన్నాయి. అందరూ నిన్ను చూసి ఆశ్చర్యపోయేటట్టు చేయొచ్చు అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు రుద్రాని, నేనేం చేయగలను అని అనగానే, ఇప్పుడు నీకు నాన్న ప్రాపర్టీ ఇచ్చేశారు, ఆ ప్రాపర్టీని నువ్వు సేల్ చేయాలి, లేకపోతే నువ్వు డబ్బు సంపాదించాలంటే దాన్ని బ్యాంక్లో పెట్టాలి. దాని నుంచి వచ్చిన డబ్బులు కొన్ని కొన్ని కంపెనీల్లో గనక నువ్వు ఇన్వెస్టిగేషన్ చేసావే అనుకో, సంవత్సరం తిరిగేసరికల్లా నీ పెట్టుబడి త్రిబులు డబలు అవ్వకపోతే నన్ను అడుగు. ఈ రకంగా నువ్వు పేడ పిసుకున్న కుటుంబం నుంచి వచ్చిందే కాదు, డబ్బు సంపాదించడం కూడా నీకు తెలుసు అని నీ తోటి కోడల దగ్గర నువ్వు ఒక అడుగు ముందుకు వేయొచ్చు అని చెప్పేసి రుద్రాని అయితే రెచ్చగొడుతుంది. ఇక ధాన్యలక్ష్మి రుద్రాని రెచ్చగొట్టడంతో ఇక ఆస్తి మొత్తాన్ని కూడా క్యాష్ రూపంలో చేసి ఆ క్యాష్ని ధాన్యలక్ష్మి చెప్పినట్టుగా పెద్ద బిజినెస్ మ్యాన్లా మారిపోయి ధాన్యలక్ష్మి పెట్టుబడులు పెట్టేస్తుంది. అవన్నీ కూడా రుద్రాని ఆడుతున్న నాటకం అన్నమాట. ఈ రకంగా ధాన్యలక్ష్మి ఫుల్లుగా లాస్ అయిపోయి చివరాఖరకు చిల్లి గవ్వ లేకోకుండా తయారైపోతుంది. ఆ ఇంట్లో అన్నం తినడం తప్ప ఆ ఇంట్లో ఆస్తి మీద ఇంకా తనకు కొంచెం కూడా హక్కు అనేదే లేదు. ఇచ్చిన ఆస్తిని నిలబెట్టుకోలేకుండా రుద్రాని చేతుల్లో మోసపోయి చిల్లుగవ్వ లేకుండా మిగిలిపోతున్న ధాన్యలక్ష్మి లైఫ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Friends, welcome to our channel. Latest information.